మరో నెల రోజుల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. అగ్రదేశ అధినేత ఎవరు అనే విషయం కొద్ది రోజుల్లోనే తేలిపోబోతుంది. ఇద్దరు ప్రత్యర్థులు kamala harris, డొనాల్డ్ trump హోరాహోరీ ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో గెలిచేది ఎవరో అంచనా వేసే పనిలో చాలా మంది సర్వేలు నిర్వహిస్తున్నారు. రాయిటర్స్ రీసెంట్ గా రిలీజ్ చేసిన ఈ సర్వే ఇప్పుడు రిపబ్లికన్ పార్టీలో కొత్త టెన్షన్ పుట్టిస్తోంది. ఎందుకంటే రాయిటర్స్ సర్వేలో trump కంటే kamala harris ముందంజలో ఉన్నట్లు తేలింది. ఇప్పటి వరకు వాళ్ళు సేకరించిన డేటా ప్రకారం trump కంటే కమలా నాలుగు శాతం ఓట్ బ్యాంకుతో ముందంజలో ఉన్నట్లు తెలుస్తోంది. kamala harris కు నలభై ఐదు శాతం గెలుపు అవకాశాలు ఉంటే డొనాల్డ్ trump కు మాత్రం కేవలం నలభై ఒక్క శాతం మాత్రమే అవకాశాలు ఉన్నట్లు రాయిటర్స్ ప్రకటించింది. ఇద్దరి మధ్య నాలుగు శాతం తేడా ఉండడంతో ఇప్పుడు రిపబ్లికన్స్ లో కొత్త టెన్షన్ మొదలైంది. అయినప్పటికీ చాలా మంది తామే గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. trump కూడా తన స్టైల్ ప్రచారంలో దూసుకెళ్తున్నాడు. జో బైడెన్ నిర్ణయంతో అధ్యక్ష అభ్యర్థిగా తెర మీదకు వచ్చిన kamala harris ఎక్కడా తగ్గకుండా trump కు తగ్గ పోటీ ఇస్తున్నారు. తాను గెలిస్తే ప్రత్యర్థి పార్టీ వ్యక్తిని కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటానని kamala harris చేసిన ప్రకటనతో ఆమె భారీ మద్దతును పొందారు. నిజానికి trump మీద జరిగిన దాడితో ఆయన భారీ మొత్తంలో మద్దతు కూడగట్టుకుంటారని అంతా అంచనా వేశారు. కానీ ఆ దాడి trump మీద సానుభూతి పెంచినా అది ఓట్ బ్యాంక్ గా పెద్ద మొత్తంలో మారలేదు. కానీ trump మాత్రం kamala harris ను చాలా సింపుల్ గా ఓడిస్తానంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. తగ్గ పోటీ కనబరిచే ఈ ఇద్దరు ప్రత్యర్థుల మధ్య అధ్యక్ష పీఠాన్ని అధిరోహించేది ఎవరో తెలియాలంటే నెల వరకు ఆగాల్సిందే.